అందరికి నమస్తే. పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో స్థానికులకే MP ticket ఇస్తే త్వరగా అభివృద్ధి చెందుతుందని నా ఆకాంక్ష. ఎందుకంటే స్థానికులకు MP ticket ఇచ్చి అతన్ని మనం గెలిపించుకుంటే స్థానికంగా ఉన్న అన్ని ప్రాంతాలలో ఏమైనా సమస్యలు ఉన్నాయా అవి తొందరగా తెలుస్తాయి. అదేవిధంగా అభివృద్ధి చెందడానికి, తొందరగా చెందడానికి సమయం కూడా కలిసి వస్తుంది. ఎందుకు? స్థానికులకు అన్ని సమస్యలు ఈజీగా తెలిసిపోతాయి కాబట్టి ఆ పని చేయాలి, ఈ పని చేయాలి, తొందరగా ఆ పని కూడా చేయాలంటే వీళ్ళతోటి తొందరగా అవుతుంది. నా అభిప్రాయం ఏంటంటే పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గం MP ticket స్థానికులకు ఇస్తే పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గము తొందరగా అభివృద్ధి చెందుతుందని నా ఉద్దేశం. నేను తెలంగాణ యూట్యూబర్ మందమర్రి యూట్యూబ్ స్టార్ కాసిపేట స్వామిని. నాకు అనిపించింది నేను మీకు చెప్తున్నా, విన్నవించుకుంటున్నా, నా ఆలోచన విధానాన్ని మీతో పంచుకుంటున్నా. ఇప్పుడు MP elections ఉన్నాయి కాబట్టి ఆ MP ticket స్థానికులకు ఇస్తే బాగుంటుందని నా అభిప్రాయం. నాతో ఏకీభవించే వాళ్ళందరూ నాకు సపోర్ట్ చేయండి, వీడియోను ఫార్వర్డ్ చేయండి, అందరికీ తెలిసినట్టు షేర్ చేయండి. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే, రెండు ఛానళ్ళు ఉన్నాయి. మందమర్రి సినిమా ఛానల్లో ఓన్లీ షార్ట్ ఫిల్మ్స్ మాత్రమే వస్తాయి. కాసిపేట స్వామి ఈ ఛానల్లో అన్నీ వస్తాయి అన్నట్టు, బ్లాగ్స్ కానీ ఏవైనా కూడా వస్తాయి. సో ఈ వీడియోకు మీరు సపోర్ట్ చేస్తే, అంటే MP ticket స్థానికులకే ఇవ్వాలి అనే దీనికి మీరు సపోర్ట్ చేస్తే నన్ను ఫాలో అవ్వండి, నా వీడియోను అందరికి కూడా షేర్ చేయండి. kasipeta swamy Mandamarri YouTube star.